వీకంతా ఎలా ఉన్నా వీకెండ్లో నాగార్జున కోసం వెయిట్ చేసే అభిమానులు ఎందరో ఉన్నారు. ఇప్పుడు వీకెండ్లో స్టేజ్ పైకి నాగార్జున అడుగు పెట్టి పెట్టగానే ప- పల్లవి ప్రశాంత్ మొదలు పెట్టేశాడు ఆట. ఈ వారం నీ ఆట ఎంతో చక్కగా ఉంది ప్రశాంత్. అసలు ఇక వీకెండ్లో బిగ్ బాసే కాదు, మేము కూడా ఎక్స్పెక్ట్ చేసిన అంచనాలకి వెళ్ళిపోయావు. అందరూ నీ మీద అగేన్స్ట్ అయిపోతున్నా నీ ప్రశాంతత చూసావా, అది ఎంత బాగుంది. అలానే ఆట ఆడుతూ పోయావు. టాస్క్ల్లో కూడా ఎంత అద్భుతంగా ఆడావయ్యా. ఇంకా శివన్న చెప్పిన మాటలు కళ్ళకత్తినట్లు అదే విధంగా ప్రవర్తిస్తున్నావు. బాగా ట్రైనింగ్ ఇస్తున్నాడా అంటే లేదు సార్, అలా ఏమీ లేదు, అతను చెప్పే మంచి మాటలు విని నడుచుకోవడంలో తప్పు లేదు కదా సార్, అందుకనే ఇంకా వింటున్నాను అంటే
గురువుకు తగ్గ శిష్యుడు అనిపించుకుంటున్నావు.
అలా నీ మీద పై పైన పడుతున్నా చూసావా, అన్నా అన్నా అంటూ రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నావు, అదే నీ గెలుపుకి కారణమవుతుంది ప్రశాంత్, చాలా బాగా ఆడుతున్నావు అంటూ బెస్ట్ కంటెస్టెంట్గా అయితే గుర్తింపుని అందించేశారు నాగార్జున వీకెండ్లో.